చిన్నప్పటి నుంచి మన నాన్నగూన నమ్మలేదు సార్ మీరు నమ్మారు వెళ్ళు నా నమ్మకం వమ్ము కాదని నేను చూసి నవ్వుకునే వాళ్ళు ముక్కు మీద వేలేసుకునేలా తీసుకురా వచ్చేసాడు సార్ తెలుసురా అందుకే ప్లేస్ మార్చాను వాడు అక్కడి నుంచి కథలకూడదు వెతకడానికి ట్రై చేయకూడదు ఏ సెంటర్ నేను చూసుకుంటాను ఓకే సార్ థాట్స్ అన్ని తీసి పొజిషన్ తీసుకోండి నిమ్మకాయ నిమ్మకాయ చూడగొట్టమ్మా నిమ్మకాయ సోడా నేనా నీది కదా మరి అడ్డంగా నిలబడ్డా తప్ప బాబాయ్ రెండు పుల్లటి నిమ్మకాయలు పిండి సాల్ట్ షుగర్ బాగా యాడ్ చేసి ఇంత వేసేసి అండ్ ఇంత మళ్ళీ ఫుల్గా గ్యాస్ సోడా నింపి నేను మర్చిపోలేని ఒక అద్భుతమైన సమ్మర్ స్పెషల్ సోడా వచ్చి ఓకే సార్ అనా నువ్వు చెప్తుంటే నోట్లకే నీళ్ళు ఊరుతున్నాయనా అవునా అవునా తలకు వస్తాయండి హాయిగా కడుపులో పడి ఉంటుంది సల్లగా నాకొకటి నీకు కూడా చల్లగా చల్లగా అంట హలో ఈడేంటి సార్ హీరోయిన్ కోసం రన్నింగ్ కార్ నుంచి అంత స్పీడ్ గా దూకొచ్చి నేను మకాయ చూడ తాగుతున్నాడు ఆడంతేరా మంచి వెరైటీ క్యాండిడేట్ వచ్చిన పని మర్చిపోయి ఉంటాడు ఆయన చూసి బాగా ఎంజాయ్ చేయండి ఏంటి నీ లవర్ వచ్చాడు లోపలికి నువ్వు ఎక్కడున్నావు చూడకుండా లెమన్స్ సోడా తాగుతున్నా అంట అలాంటి నువ్వు లవ్ చేయడం మీ అయ్యాడి గురించి ఓ గొప్పలు చెప్పాడు ఎక్స్ప్రెషన్ మార్చు అలా మొహం మార్చుకోకుండా నవ్వుతూ నాతో పెళ్లి చేసుకోరా ంగళ్యదేవత్యోన్న మహా మాంగళ్యధారణ ముహూర్త సుమూర్త వస్తు ఓం మాంగళ్యం దంతు నా నేనా మమ జీవన హేతున కంఠే పద్నాని శుభహే చిత్తికి పోయే చూడలు చేంజ్ ఉంచుకో నువ్వు డబ్బులు ఎత్తున్నావు అండి మా దగ్గర డబ్బులు లేవనుకుంటున్నావా నీ డబ్బులు కూడా మేమే ఇస్తాం అవి నా డబ్బులేగా నీ డబ్బులా అదే నన్ను కొట్టానికి తీసుకున్న డబ్బులే కదా అంటున్నాను ఇది ఓకేనా చూడు బాబాయ్ మనిషిలో లోపం మనసు మంచిది అనుకో ఆ దేవుడు ఎప్పుడు చివరికి గెలిపిస్తూనే ఉంటాడు అదే మనిషి పర్ఫెక్ట్ నుండి మనసులో లోపం అనుకో అది డిఫెక్ట్ పీస్ రాజా నీలాగా చావును వెతుక్కుంటా వచ్చావు హౌ హౌలైతే నేను పిచ్చి పిచ్చిగా ప్రేమించినమ్మాయి నా ప్రేమను అర్థం చేసుకోలేదని ఒక చిన్న బాధతో ఇక్కడికి వస్తే నన్ను ఎంత ప్రేమిస్తుందని చెప్పి వస్తున్న కన్నీళ్ళని చూస్తే ఎంత కాన్ఫిడెన్స్ వస్తుందో తెలుసా మనసు పులక ఏంటి కవిత ఎక్స్పెక్ట్ చేసినా ఇంకో రెండు డైలాగులు చెప్పినా ఏదైనా బాంబర్ క్లైమాక్స్ రా కొడుకున్నావు పెళ్ళ నాకు బ్యాండ్ మేలా ఉండాలి కదరా రండి వాయిదా కొట్టాలో మళ్ళీ కొట్టలే సార్ సారీ హాఫ్ అపమైన కానీ కదా ఓపెన్ చేద్దాం కుట్టిన వాళ్ళంతా ఇట్టు రండి కొట్టించుకోవాల్సిన వాళ్ళంతా ఇట్టు రండమ్మా మీ అందరూ కొట్టించుకుంటారా రెండు కొట్టుకుందాం రెండు నిమ్మకాయలు సాల్ట్ షుగర్ వేస్తే ఇచ్చా థ్యాంక్స్ చూసావా ఎలా డైవెట్ అయిపోయాడు ఎక్కడ ఈ ఉత్తమ విశ్వరూపం చూపిస్తే ఇంకా చూపించే క్లోజ్ చేసి క్యారెట్స్ ఎంత ఏంటి ఎంత దొరికింది కట్టేస్తా ఇక్కడ పళ్ళేంటి అడగ క్వశ్చన్ మాట్లాడుకు నందు పెళ్ళి అయిపోయింది కదా నీ మున్కి ఎక్కడికి అయింది పెళ్ళి ఒక్కటే ముడి వేసావు మర్చిపోయి ముడియాలి కదా బాగా గుర్తు చేసావు ఇక నుంచి అదే కంటిన్యూ చేయి రెండు మూడు మూడు వచ్చేసింది ఇప్పుడు ముగ్గురిని ప్లాన్ చేద్దాం సరేలే ఏమిటమ్మా అల్లుడు తెలుసా నేను వస్తున్నట్టు లేకపోతే తెలిసి మర్చిపోయాడా మళ్ళీ ఏంటి మామయ్య మర్చిపోయాను అనుకున్నారా అయిపోయిన తర్వాత మీ అమ్మాయి మెమరీ పవర్ మామూలుగా లేదు చిన్నప్పుడు విషయాలు కూడా గుర్తొచ్చేస్తున్నాయి టీచర్ లవ్ లెటర్ నా ఫ్రెండ్ అజయ్ అన్నట్టు అజయ్ అంటే గుర్తుకొచ్చింది ఆ రోజు గొడవ అయిన తర్వాత అజయ్ కనపడట్లేదని వాళ్ళ నాన్న నాకు ఫోన్ చేశాడు నీకేమన్నా తెలుసా అజయ్ ఇన్స్పెక్టర్ అజయ్ బాబు